idtv మన ఉనికి మన వాణి.
Pakistan గురించి పదే పదే భారత్ ఎందుకు హెచ్చరిస్తుందన్నది ప్రపంచానికి ఇప్పుడు తెలిసొచ్చింది. Champions Trophy జరిగినన్నాళ్ళు పాక్కు వెళ్ళని భారత్ జట్టు గురించి ట్రోలింగ్ చేసిన వాళ్ళ నోళ్లని ఇప్పుడు మూగబోయాయి. పాకిస్తాన్లో train hijack ఘటన, రైల్వే ట్రాక్ పేల్చేసిన తీవ్రవాదుల వైఖరి, ప్రాణాపాయంలో వందల జనాలు ఉన్న తీరుతో పాకిస్తాన్లో పరిస్థితులు ఎలా ఉన్నాయన్నది ఇప్పుడు ప్రపంచానికి అర్థమైంది. ఇందుకే భారత్ పాక్ విషయంలో అప్రమత్తమై ఉంటుందని వారికి అర్థమైంది. రైలు హైజాక్ ఘటనతో పాకిస్తాన్లో పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయన్నది ప్రపంచానికి తెలిసొచ్చింది. ఆ దేశంలో ప్రజలు ప్రాణాలు గాల్లో దీపాలు అన్న వాస్తవం ఇప్పుడు అందరికీ స్పష్టంగా అర్థమైంది. ఏకంగా నూట ఎనభై రెండు మందిని తీవ్రవాదులు తమ బందీలుగా చేసి పాక్ ప్రభుత్వాన్ని బెదిరించిన తీరుతో ఆ దేశంలో ఎంతటి నిస్సహాయ పరిస్థితులు ఉంటాయన్నది కూడా తేటతెల్లనమైంది. బెలూచిస్తాన్ పరిధిలోని పర్వత ప్రాంతం క్వెట్టా నుంచి పెషావర్కు బయలుదేరిన జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును హైజాక్ చేసిన ఘటన ప్రపంచాన్ని కంగారు పడేలా చేసింది. గత మంగళవారం ఉదయం పాకిస్తాన్ సమయం ప్రకారం ఉదయం తొమ్మిది గంటలకు క్వెట్టాలో రైలు బయలుదేరింది. సుమారు నాలుగు వందల మంది ప్రయాణికులు అందులో ఉన్నారు. సుమారు పదిహేడు స్వరంగాల లోపల నుంచి ఈ రైలు ప్రయాణించాల్సి ఉంది. ఎందో స్వరంగం దగ్గర కాపు కాసిన Baloch Liberation Army కి చెందిన తీవ్రవాదులు సరిగ్గా జాఫర్ ఎక్స్ప్రెస్ వచ్చే సమయానికి రైల్వే ట్రాక్ పేల్చేశారు. ట్రైన్ను పూర్తిగా తమ ఆధీనంలోనికి తీసుకున్నారు. విషయం తెలిసిన వెంటనే పాక్ ప్రభుత్వం అప్రమత్తమై వారిపై దాడికి దిగింది. పదహారు మంది మిలిటెంట్లను మట్టుబెట్టామని ప్రకటించింది. నూట రెండు మంది ప్రయాణికులను కాపాడినట్లు తెలిపింది. ఆ తర్వాత పరిస్థితి మళ్లీ తీవ్రవాదుల ఆధీనంలోనికి వెళ్లిపోయింది. శరీరానికి మానవ బాంబులు తగిలించుకొని మరి తీవ్రవాదులు పాక్ ప్రభుత్వాన్ని బెదిరించడం, బందీలుగా ఉన్న మిగతా వారందరినీ చంపేస్తామని బెదిరించారు. ఈ ఆపరేషన్ను పాకిస్తాన్ ఎలా పూర్తి చేస్తుందన్నది పక్కన పెడితే ఆ దేశంలో పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయన్నది ఇప్పుడు ప్రపంచానికి అర్థమైంది. ఇది చూస్తున్న వాళ్ళంతా భారత్ ఎందుకు పాకిస్తాన్ పై కఠినంగా వ్యవహరిస్తుందన్నది అర్థమవుతుందని అంటున్నారు. రీసెంట్ గా Champions Trophy కి ఆతిథ్యం ఇచ్చినా పాక్కు వెళ్లకుండా భారత్ చేసిన పని సరైందని అభిప్రాయపడుతున్నారు. అదృష్టం కొద్దీ ఎలాంటి ఘటనలు జరగకుండా టోర్నమెంట్ ప్రశాంతంగా పూర్తయిందని, ఏ చిన్న ఘటన జరిగినా అది ప్రపంచ క్రికెట్ చరిత్రలో మాయని మచ్చగా మిగిలిపోయి ఉండేదని అంటున్నారు. పాకిస్తాన్కు భారత్ జట్టు వెళ్ళి ఉంటే ఇప్పుడు train hijack లాంటి ఘటన జరిగి ఉంటే అది ఊహించుకునేందుకు భయంగా ఉందంటూ పాక్ ప్రభుత్వం చేతగాని తనంపై సీరియస్ అవుతున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.